ఒక చిన్న గ్రామంలో రాము అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు అడవికి వెళ్లి గొడ్డలితో కట్టెలు కొట్టుకుని వస్తూ ఉండేవాడు. ఆ కట్టెలను మార్కెట్లో అమ్మి జీవనం సాగించేవాడు. అతనికి చాలా తక్కువ సంపాదన ఉన్నా వచ్చిన డబ్బుతో అతను సంతృప్తిగా ఉండేవాడు. ఒకరోజు రాము ఎప్పటిలాగానే అడవికి కట్టెలు కొట్టడానికి బయలుదేరాడు. అతనికి ఒక నది వద్ద ఒక పెద్ద చెట్టు కనిపించింది. రాము ఆ చెట్టుపైకి ఎక్కి గొడ్డలితో చెట్టు కొమ్మలను కొట్టడం మొదలుపెట్టాడు. అలా కొమ్మలను కొడుతుండగా తన గొడ్డలి జారి నదిలో పడిపోయింది. గొడ్డలి తన జీవనాధారం కావడంతో రాము ఏడుస్తూ నది దగ్గర కూర్చొని భగవంతుడిని ప్రార్థిస్తున్నాడు. హఠాత్తుగా నది నీరు మెరిసిపోయింది. రాము ఆశ్చర్యంతో చూస్తుండగానే ఒక అందమైన జలదేవత నది లోతుల నుంచి పైకి వచ్చింది. ఆమె ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. ఆమె మెరిసే బంగారు గొడ్డలి చేతిలో పట్టుకుని రామును చూసి, ఈ గొడ్డలి నీదేనా? అని అడిగింది. రాము బంగారు గొడ్డలిని చూసి ఆశ్చర్యపోయాడు. అది చాలా విలువైనదిగా ఉంది, కాని తనది కాదని స్పష్టంగా తెలుసు. అతను జలదేవతను చూస్తూ, కాదు అమ్మా, ఇది నా గొడ్డలి కాదు. నా గొడ్డలి చాలా సాధారణమైన ఇనుప గొడ్డలి అని నిజాయితీగా సమాధానం చెప్పాడు. జలదేవత చిరునవ్వుతో తిరిగి నదిలో మునిగిపోయింది. కొద్దిసేపటి తరువాత వెండి గొడ్డలితో తిరిగి పైకి వచ్చింది. ఇప్పుడు చెప్పు, ఇది నీ గొడ్డలి కదా? అని అడిగింది. రాము వెండి గొడ్డలిని చూసి మళ్లీ తల ఊపాడు. లేదు అమ్మా, అది నా గొడ్డలి కాదు అని తేల్చి చెప్పాడు. దేవత మళ్లీ నీటిలో మునిగి మరల బయటకు వచ్చి రాముకు అతని పాత ఇనుప గొడ్డలిని చూపించింది. ఇది నీ గొడ్డలి కదా? అని ప్రశ్నించింది. రాము ఈసారి చాలా ఆనందంగా, అవును, ఇది నా గొడ్డలే అని ఉత్సాహంతో చెప్పాడు. అతని ముఖంలో నిజాయితీ, ఆనందం కనిపించాయి. జలదేవత అతని నిజాయితీతో సంతోషపడింది. ఆమె చిరునవ్వుతో, నీ నిజాయితీకి ప్రతిఫలంగా ఈ మూడు గొడ్డలను నీకే ఇస్తున్నాను అని చెప్పింది. రాము ఆశ్చర్యంగా తలతిప్పాడు. అతను నమ్మలేకపోయాడు. కాని అమ్మా, నాకు నా ఇనుప గొడ్డలే చాలు. నా పని చేసుకోవడానికి అది సరిపోతుంది అని వినయంగా అన్నాడు. దేవత నవ్వి, నీ నిజాయితీ వల్లే ఈ బహుమతికి అర్హుడవు, తీసుకో అని చెప్పింది. రాము కృతజ్ఞతతో నమస్కరించి మూడు గొడ్డలను తీసుకున్నాడు. రాము ఊరికి వచ్చి తనకు జరిగిన విషయం అందరికీ చెప్పాడు. ఊరి ప్రజలు ఆశ్చర్యపోయారు. అయితే ఒక స్వార్థపరుడు ఈ కథ విని తనకు అటువంటి గొడ్డలు కావాలని ఆశపడ్డాడు. అతనికి తెలివిగా లాభం పొందాలని ఆశ కలిగింది. స్వార్థపరుడు నదికి వెళ్లి తన గొడ్డలిని కావాలని నీటిలో పడవేశాడు. తర్వాత దేవత ప్రత్యక్షమయ్యింది. ఈ బంగారు గొడ్డలి నీదా?
అని అడిగింది. స్వార్థపరుడు అవును అమ్మా, అదే నా గొడ్డలి అని అబద్ధం చెప్పాడు. జలదేవత అతను అబద్ధం చెప్పాడని తెలుసుకుని కోపంతో ఇలా అంటుంది. నిజాయితీ లేని మనుషులకు నేను ఏ బహుమతి ఇవ్వలేను అని దేవత మాయమైపోయింది. స్వార్థపరుడు ఖాళీగా చేతులు పట్టుకుని తిరిగి వెళ్ళిపోయాడు. అతని ఆశ, స్వార్థం తనను ఏమీ పొందనీయలేదు. ఇక రాము నిజాయితీ వల్ల మంచి జీవితం గడిపాడు. అతను ఆ గొడ్డళ్లను అమ్మి తన కుటుంబాన్ని ఆనందంగా పోషించాడు. ఈ సంఘటన గ్రామస్తులకు గొప్ప బోధనగా మారింది. నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది. స్వార్థం, అబద్ధాలు ఎప్పటికీ మనల్ని సంతోషంగా ఉంచవు.